భీమిలి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని అభివృద్ధికి బాటలు వేయడమే తమ లక్ష్యమంటూ టీడీపీ భీమిలి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు భీమిలిలో గంటా అధ్యక్షతన పలువురు కార్యకర్తలు పార్టీలో చేరారు. గంటా శ్రీనివాసరావు వారికి పార్టీ కండువాలను కప్పి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీకి స్వర్ణయుగం ప్రారంభమైందంటూ ఈ సందర్భంగా గంటా తెలిపారు. రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగే శుభదినం ముందుందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. నాలుగేళ్ల పాలనలో వైసీపీ కీచక పాలనలో పదేళ్లు రాష్ట్రం వెనక్కు వెళ్లిపోయిందంటూ విమర్శలు చేశారు.
మనం మనం తీసుకుంటే రేపు ఎన్నికలప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఒక స్మూత్ గా మనకి ఎలక్షన్ అవుతాయి. ఎక్సర్సైజ్ చేసుకుందామని చెప్పని దానికి ఒక ప్రణాళికాబద్ధంగా బుచ్చిరాజు ఎక్కడప్పుడు ఇద్దరు కూడా ఎవరు తగ్గాలి ఎవరు నగ్గాలని కాకుండా ఇద్దరం కలిసి గంటా శ్రీనివాసరావు భరత్ నగ్గాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలి, మన లక్ష్యం అదే. ఇక్కడ నీవు ఎక్కువ నేను ఎక్కువ అనుకోకుండా ఒక ఉన్నతంగా ఎంతో హుందాగా వ్యవహరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీన్ని ఒక రోల్ మోడల్గా మిగతా కాన్షియస్ అంతా కూడా తీసుకోవాలి. మిగతా అన్ని చోట్ల కూడా నాయకులు ఇద్దరు ఎలాగైతే దీన్ని హ్యాండిల్ చేశారో, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇంతమంది నాయకులు ఈరోజు ఇక్కడ జాయిన్ అవుతా ఉంటే దాన్ని అలా చేయాలంటే అది సమన్వయం కావాలి. ఆ సమన్వయం వాళ్ళిద్దరు చేశారు. అందుకే వాళ్ళకి అభినందన తెలియజేస్తా ఉన్నాను. దీన్ని రోల్ మోడల్గా తీసుకుని మిగతా అందరూ కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కూడా రెండు ఓట్లు రెండు ఓట్లు కూడా సైకిల్కే, ఎంపీ ఓటు భరత్కి, అలాగే ఎమ్మెల్యే ఓటు నాకు, రెండు సైకిల్కి వేసి ఎంపీ ఎమ్మెల్యే భారీ మెజార్టీతో గెలిపించండి. తప్పకుండా మీరు.